ఎస్, అయితే ఇంకొక ప్రశ్న అన్న. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏమన్నారంటే, మీరు ఏ రాష్ట్రం నుంచి అన్నా రండి, బ్రహ్మాండంగా మేము ఆదరిస్తాం, మీకు అన్ని రకాలుగా చేస్తాం, మీకు భూములు కావాలంటే భూములు ఇస్తాం, మీరు స్టూడియోలు పెట్టుకోవాలంటే స్టూడియోలు పెట్టుకోండి, ఇంకా ఇతరత్ర ఏది కావాలంటే మీకు మా ప్రభుత్వం సహకరిస్తుంది అని చెప్పేసి అంటుండు. అంటే దాని అర్థం ఏంది? తెలంగాణలో ఉన్నటువంటి సమాజం అంతా వెళ్ళిపోవాలా, వాళ్ళందరికీ మనం అకామిడేట్ చేయాలనేటటువంటి భావన నాకు కలుగుతూ ఉంది. మీరు ఏమంటారు?
ఈ తెలంగాణలోకి వచ్చి వ్యాపారం చేసుకొని బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, కూలి పనులు చేసుకొని బతుకుతున్న వలస కార్మికులు ఉన్నారు.
ఎస్.
అయితే ఈ 2014కి ముందు ఈ పరిస్థితి ఉంది, 2014 తర్వాత ఈ పరిస్థితి ఇంకా తీవ్రమైంది.
ఎస్.
అభివృద్ధి పేరు మీద తెలంగాణ భూముల్ని, తెలంగాణ వనరుల్ని ఇతర రాష్ట్రాల వాళ్ళకి కట్టబెట్టడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం.
ఎస్. అవును.
నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ స్వయం పాలన, ఆత్మగౌరవం అన్న 5 సూత్రాల కోసమే తెలంగాణ ప్రజలు పోరాటం చేసి తెలంగాణని సాధించుకున్నారు.
ఎస్.
కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉన్న భూములు పరిశ్రమల పేరు మీద బయట రాష్ట్రాల వాళ్ళకి ఇస్తున్నారు.
ఎస్.
అట్లాగే కూలి పనులు చేసుకునే చోట కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి స్థానిక కూలీలకి పని దొరకకుండా చేస్తుంటారు.
ఎస్.
ఇక్కడ వ్యాపార వర్గము తక్కువ వేతనం ఇచ్చి ఎక్కువ శ్రమ దోపిడీ చేయడానికి ఉత్తరాది కార్మికుల్ని తీసుకొచ్చి పెడుతున్నారు.
ఎస్. ఎస్.
అందుకే అట్లాగే తక్కువ ధరకి మన భూములు ఇస్తున్నారు, కరెంటు సబ్సిడీలు ఇస్తున్నారు, ఇంకా రకరకాలైనటువంటి సబ్సిడీలు ఇస్తున్నారు, ఫైనాన్స్ సపోర్ట్ ఇస్తున్నారు. ఫలితంగా ఉత్తరాది వ్యాపార వర్గము బాగా లాభపడుతుంది, కానీ దక్షిణాది వ్యాపార వర్గానికి ఏం ఉపయోగం జరుగుతుంది ఇక్కడ?
లేదు. అవును.
జరగట్లేదు.
అవును.
అట్లాగే వేల వేల కోట్ల రూపాయలు ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారా సబ్సిడీల రూపంలో ఖర్చు పెడితే అవన్నీ కూడా బయట రాష్ట్రాల వాళ్ళు బాగుపడుతున్నారు.
ఎస్.
వాళ్ళు బాగుపడమే కాదు, ఇక్కడ స్థిరపడుతున్నారు.
అవును.
దానివల్ల ఏమైతుందనంటే మన డెమోగ్రఫీ మారిపోతున్నది, మన కల్చర్ మారిపోతున్నది, మన రాజకీయాల్ని వాళ్ళు శాసిస్తున్నారు.
మారిపోతుంది. ఎస్. ఎస్.
ఇప్పుడు ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా కూడా మినిమం ఒక 5 నుంచి 10,000 మంది ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు స్థిరపడి ఓట్లు సంపాదించుకున్నారు.
ఎస్, 100%.
వాళ్ళు ఎవరు గెలవాలి, ఎవరు ఓడించాలి అనే దాన్ని నిర్ణయిస్తున్నారు.
అవును.
అంటే మన రాజకీయాల్ని వాళ్ళు కంట్రోల్లోకి తీసుకొని మన వనరుల్ని, మన వ్యవస్థని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
దోచుకుంటాం, మార్చుకుంటాం. ఎగ్జాక్ట్.
ఇప్పుడు వచ్చి ఇక్కడ వ్యాపారం చేసి మీరు మళ్ళీ వెళ్ళిపోతే తప్పేం లేదు.
అవును.
మీరు సంపాదించిన లాభాల్లో కనీసం 50% ఇక్కడే ఇన్వెస్ట్మెంట్ పెడితే తప్పులేదు.
అవును.
కానీ జస్ట్ తెలంగాణ ప్రజల్ని కస్టమర్ల లాగా ఉపయోగించుకోవడము, మీరు పెట్టే పరిశ్రమల కోసం ఒక డంప్ యార్డ్ లాగా ఉపయోగించుకోవడము, ఇది సరి అయినది కాదు. రేవంత్ రెడ్డి గారు కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేయాలి. అంటే నేను ఏమంటున్నా అంటే ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంటే బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని ఏ సైజులో ఉంచాలి, అంటే ఏ మోతాదులో మనం ఆహ్వానించాలి, స్థానికులకి ఏ మోతాదులో మనం అవకాశాలు ఇవ్వాలి అనే దాని మీద ఒక విచక్షణ అధికారాన్ని ఉపయోగించాలంటున్నా నేను.
చేస్తలేడు. రైట్, 100% కరెక్ట్, 1000% నిజం.
ఈ స్థానికులకి అవకాశాలు ఇవ్వకుండా బయటి వాళ్ళని ఆహ్వానిస్తే బయటి వాళ్ళ దగ్గర ఏమైనా వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవును.
వాళ్ళు కూడా అదే బ్యాంకు నుంచి కదా లోన్లు తీసుకుంటున్నది.
అవును. ఎస్.
మరి అలాంటి బ్యాంకు లోన్లే స్థానికులకి ఇప్పించండి. స్థానికులు కోమట్లు ఉన్నారు, బ్రహ్మాండంగా వ్యాపారం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నారు.
అవును. ఎస్, ఎగ్జాక్ట్.
రెడ్లలో, వెలమల్లో, కమ్మల్లో, బీసీ కులాలలో చాలా మంది వ్యాపార రంగంలో పెనుగులాడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఎస్, 100% నిజం.
వాళ్ళకి మీరు సహకారం అందించండి, ప్రోత్సాహకాలు ఇవ్వండి, నిధులు ఇవ్వండి, భూములు ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి, నీళ్లు ఇవ్వండి. అప్పుడు మనం బలపడితే మన కుటుంబం బలపడుతుంది. ఇప్పుడు కుటుంబంలో ఉన్న పిల్లలు బలపడితే కుటుంబం బలపడుతుంది.
అవును.
నీ కుటుంబంలో పిల్లలకి బువ్వ పెట్టకుండా బయట వాళ్ళకి బువ్వ పెడితే నీ కుటుంబం ఎలా బలపడుతుంది?
ఎస్, 100%.
కానీ రాష్ట్ర ప్రభుత్వము అది చంద్రబాబు పాలన నుంచి మొదలైంది. చంద్రబాబు మొదలుపెట్టిన అభివృద్ధి నమూనా ప్రపంచ బ్యాంకు అభివృద్ధి నమూనా, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా అదే ప్రపంచ బ్యాంకు అభివృద్ధి నమూనాని నూతన ఆర్థిక విధానాల పేరు మీద తీసుకొచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తున్నది. టిఆర్ఎస్ కూడా అదే చేసింది. పార్టీలు ఏవైనా వీళ్ళందరూ ప్రపంచ బ్యాంకు ఆర్థిక విధానాలనే అమలు చేస్తున్నారు, అభివృద్ధి విధానాలనే నమూనాలనే అమలు చేస్తున్నారు.
ఎస్. అవును.
ఫలితంగా తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది.
ఎస్. అయితే ఏం ప్రచారం చేస్తున్నారంట అన్న, తెలంగాణ ప్రజలు తాగుబోతులు, తిరుగుబోతులు, తాగి మంచిగా వంటరు 12 ఒంటి గంట దాకా అని ప్రచారం చేస్తున్నారు వీళ్ళ మీద.
తెలంగాణ ప్రజలు తాగుబోతులు 12 గంటల దాకా పండేటోళ్ళే అయితే భూ ఎవరు పెడతాడు?
అవును.
వాళ్ళ ఇంట్లో మీ ఆడపిల్లలకి పెళ్లిళ్ళు ఎవరు చేస్తున్నారు?
అంటే అబద్ధం చెప్తున్నారు. అదే ప్రజలకు అబద్ధం చెప్పుకుంటా నూరిపోస్తున్నారు.
ఇప్పుడు ఒకటి తెలంగాణ ప్రజల మీద బదనాం మోపి తెలంగాణ ప్రజలకి బువ్వ దొరకకుండా చేసే కుట్ర ఇది.
ఎస్. ఎస్. ఎస్.
అదే నువ్వేమో ఇక్కడ ధరలు పెంచుతావు, కూరగాయల ధరలు పెరిగినాయి, కిరాయిలు, ఇంటి కిరాయిలు పెరిగినాయి, జీవన ప్రమాణం పెరిగినది అనే పేరు మీద మన ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది.
ఎస్.
మరి ఈ ఖర్చుకు తగ్గట్టుగా ఆదాయం రావాలంటే కూలి పెరగాలి కదా.
అవును. ఎస్.
అడ్డ మీద కూలికి పోయినోడైనా, కంపెనీలో కూలికి పోయినోడైనా వాడికి కనీసం రోజుకి ఒక 500 రూపాయల నుంచి 1000 రూపాయలు రాకపోతే కుటుంబం నడవలేని పరిస్థితి.
ఎస్.
ఎంత హాస్పిటల్స్ కాస్ట్లీయే, స్కూల్స్ కాస్ట్లీయే, రూమ్ రెంట్లు కాస్ట్లీనే. మరి ఇవన్నిటితోటి ఎట్లా బతకాలి ఇక్కడ తెలంగాణ ప్రజలు?
అవును.
కాబట్టి నాకు జీతం ఎక్కువ కావాలంట.
అవును.
జీతం ఎక్కువ కావాలని అంటే ఇవ్వలేక, ఇవ్వడానికి సిద్ధపడక బయట రాష్ట్రాల నుంచి చీప్ లేబర్ ని, తక్కువ జీతానికి పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు.
ఎస్. అవును.
మీరు డెవలప్ చేసిన కాదండి, మీ కంపెనీ ముందట గేటు వాచ్మెన్ గా నిలబడడానికి కూడా తెలంగాణ వాడు పనిచేయడా?
మరి
దానికి బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చి పెట్టాలా అక్కడ మీరు మీ కంపెనీకి కాపలా కాయడానికి, మీ అపార్ట్మెంట్ కి కాపలా కాయడానికి బీహార్ వాడు కావాలా?
ఎంత దారుణం అది. మరి అవును. మరి
మీ ఉస్మానియా యూనివర్సిటీకి కాపలా కాయడానికి మహారాష్ట్ర వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు కావాలా?
మరి
అంటే స్థానికులు పనిచేయరా? కాపలా కాసే పని కూడా చేయలేనంత అసమర్థులా ఈ తెలంగాణ ప్రజలు? ఇది ఎంత అవమానం!
మరి అట్లా. అవును, అది చాలా అవమానం.
ఇది ఈ తెలంగాణ హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది తెలంగాణ వాళ్ళు, తెలంగాణలో ఉన్న పట్టణాన్ని నిర్మించింది తెలంగాణ వాళ్ళు, బయట రాష్ట్రాల వాళ్ళు కాదు కదా.
మరి అవును. అవును.
మరి మేము ఇంత శ్రమపడి ఇంత సుందరమైన తెలంగాణని నిర్మించుకుంటే తెలంగాణ వాళ్ళు సోమరిపోతులు, పని చేయ చేత కాదు, కాబట్టి మేము బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటున్నాము, టైం వృధా చేస్తారు. ఏంటండి ఈ అపవాదులన్నీ? ఇదంతా కూడా పెట్టుబడిదారులు, వ్యాపార వర్గము శ్రమ దోపిడీ చేయడానికి, ఉత్తరాది నుంచి వచ్చే పేద కూలీలని శ్రమ దోపిడీ చేయడానికి తెలంగాణలో ఉన్న కార్మికుల మీద చేస్తున్న దుష్ప్రచారం.
100% కరెక్ట్, నిజం.
అందుకని ఈ పద్ధతులు మానాలే. తెలంగాణ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఇక్కడ తెలంగాణ సాధించుకున్నదే పేదల కోసం, సంపన్నుల కోసం కాదు.
అవును. ఎస్.
వేల కోట్లు సంపాదించిన సంపన్నుల కోసం కాదు తెలంగాణని తీసుకొచ్చింది.
ఎస్. ఎస్.
కానీ తెలంగాణ వచ్చిన తర్వాత సంపన్నుల కోసమే అన్ని ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి.
అవును సార్.
మా దగ్గర పెట్టుబడులు పెట్టండి, మా దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి, రండి రండి అన్నారు.
అవును. అవును.
15,000 కంపెనీలు వచ్చినాయని బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చెప్పింది.
అవును.
వేల ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి?
అవును. అవును.
వచ్చిన వాళ్ళకి ఏ ప్రాంతం వాళ్ళకి ఇచ్చిర్రు ఆ లక్షల ఉద్యోగాలు?
ఎస్.
మీరు ఫైనాన్స్ డిస్ట్రిక్ట్కి వెళ్ళండి, అక్కడ పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులు ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ప్రతిదీ వాళ్ళే.
ప్రతిదీ ప్రతి దాంట్లో వాళ్ళే. ఎస్.
మరి ఇక్కడ నువ్వు కంపెనీకి ప్లేస్ ఇచ్చి అన్ని సబ్సిడీలు ఇచ్చి నువ్వు కంపెనీ పెట్టిస్తే దాంట్లో ఉద్యోగులు స్థానికులు లేకపోతే ఆ కంపెనీ ఎందుకు మనకు?
మరి అందుకే అదే.
అది ఇప్పుడు రాష్ట్ర ఆదాయం పెరిగినంత మాత్రాన రాష్ట్ర ప్రజల ఆదాయం పెరిగినట్టు కాదు.
ఎస్.
రాష్ట్ర ప్రజలు పేదరికంలో ఉన్నారు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు కోటీశ్వర్లు అవుతున్నారు, వేల కోట్లు సంపాదిస్తున్నారు.
ఎస్. ఎస్. 100%.
ఈ వైరుధ్యాన్ని మనము పరిష్కరించుకోవాలి.
తప్పకుండా కరెక్ట్.